R S Tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనము Forest Beat Officer నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చూద్దాం. నా పేరు రమేష్, నేను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ని అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో. సో ఇది నాగర్ కర్నూలు డిస్టిక్లో ఉంటుంది, అందరికి తెలిసిందే, నమ్మల నల్లమల్ల ఫారెస్ట్లో. సో ఫ్రెండ్స్, మనకు రెండు వేల పదిహేడులో పద్దెనిమిది వందల యాభై ఏడు పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో పదిహేను వందల పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. మనకు నోటిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరిలో వస్తుంది. ఎగ్జామ్ మే లేదా జూన్ నెలలో ఉండే అవకాశం ఉంది ఖచ్చితంగా. సో ఇక్కడ చూడొచ్చు, లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ ఇక్కడ పద్దెనిమిది వందల యాభై ఏడు పోస్టులు. అదేవిధంగా ఏజ్ వచ్చేసి minimum eighteen, maximum thirty one for general candidates. So వీటికి అదనంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో నెక్స్ట్ మంత్ దాని గురించి కూడా మాట్లాడదాం. అదేవిధంగా పే స్కేల్ వచ్చేసి పదహారు వేల నాలుగు వందలు స్టార్ట్ ఇప్పుడు, గతంలో. ఇప్పుడు రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ పిఆర్సీ అమల్లో ఉంది కాబట్టి మినిమం బేసిక్ పే వచ్చేసి రెండు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలతో మనకు స్టార్టింగ్ శాలరీ. దీనికి అదనంగా అలవెన్స్లు అవి ఇవన్నీ కలిపి మనకు ఒక ఇరవై తొమ్మిది వేల వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వేకెన్సీ లిస్ట్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. ప్రతి డిస్టిక్ ఆ డిస్టిక్లో డివిజన్ల వారీగా క్యాస్ట్ వైజ్గా జనరల్, ఉమెన్ ఆ విధంగా అయితే మనకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. తర్వాత ఇప్పుడు కొత్తగా రాబోతున్న నోటిఫికేషన్లో వేకెన్సీస్ పరంగా చూస్తే మనం అత్యధికంగా మనకు నాగర్ కర్నూలు జిల్లాలో నూట నలభై రెండు, తర్వాత కొమరంభీం ఆసిఫాబాద్లో నూట ఇరవై ఒకటి, కొత్తగూడెం భద్రాద్రి నూట పద్నాలుగు, ఆ తర్వాత భూపాలపల్లి నూట మూడు, సో ఆ తర్వాత నిజామాబాద్ ములుగులో తొంభై తొమ్మిది, ఈ విధంగా అయితే మనకు వేకెన్సీస్ వస్తాయి. సో అత్యధికంగా మనకు నాగర్ కర్నూలులో రాబోతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏజ్ గురించి చూద్దాం. ఇందాక మాట్లాడుకున్నట్టుగా మనం ఏజ్ సంబంధించిన విషయాన్ని చూస్తే ఇక్కడ ఏంటంటే మనకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ వన్ ఇయర్స్. అంటే general category, general candidates thirty one years వరకు అప్లై చేసుకోవచ్చు. మనకు అదే కానిస్టేబుల్ కావచ్చు, పీసీ, ఎస్ఐ వీటికి థర్టీ వన్ ఉండదు, ట్వంటీ ఎయిట్ ఇయర్సే ఉంటుంది. కాబట్టి ఇక్కడ అదనంగా త్రీ ఇయర్స్ ఉంది జనరల్ వారికి. అదేవిధంగా ఈ థర్టీ వన్ ఇయర్స్కి అదనంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే ఫైవ్ ఇయర్స్. సో అదేవిధంగా ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్ అయితే త్రీ ఇయర్స్ ఇక్కడ ఉంది కదా ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కి. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఫైవ్ ఇయర్స్ అదనంగా. అదేవిధంగా మనకు ఈ సెన్సస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారు అయితే త్రీ ఇయర్స్. ఈ విధంగా మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అయి ఉండి అతని ఏజ్ రిలాక్సేషన్ ఏ విధంగా వర్తిస్తుందంటే జనరల్గా థర్టీ వన్ ఇది అందరికి వస్తుంది, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ కూడా వస్తుంది. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి అతను రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు కాబట్టి థర్టీ వన్ ప్లస్ ఫైవ్ మనకు థర్టీ సిక్స్ అవుతుంది. ఒకవేళ ఇతను ఒక ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అతనికి ఇంకో ఫైవ్ ఇయర్స్ అదనంగా వస్తుంది. సో మొత్తానికి వచ్చేసి ఫార్టీ వన్ ఇయర్స్ వస్తుంది. సో ఈ విధంగా మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఏజ్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తే మనకు మేల్కి సంబంధించి హైట్, చెస్ట్. సో హైట్ నూట అరవై మూడు సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. అదే మనకు పోలీసులో ఉంటే నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్లు ఉండాలి. సో ఇక్కడ నూట అరవై మూడు అయితే సరిపోతుంది. ఏబీఓ ఎస్టీ అంటే ఏజెన్సీ ఏరియాకి సంబంధించిన ఎస్టీలకు నూట యాభై ఎనిమిది సెంటీమీటర్లు. సో చెస్ట్ ఎనభై నాలుగు సెంటీమీటర్లు ఉండాలి, ప్లస్ ఫైవ్ పెరగాలి. సో ఏజెన్సీ వారికి అయితే మనకు డెబ్బై ఎనిమిది ఉండాలి మినిమం, ఆ తర్వాత ప్లస్ ఫైవ్ పెరగాలి. పెరిగే దగ్గర ఫైవ్ అందరికీ ఈక్వల్గానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు ఫిమేల్ కేటగిరీకి సంబంధించి మనము ఇవి చూస్తే హైట్ నూట యాభై సెంటీమీటర్లు ఉండాలి అమ్మాయిలు జనరల్గా ఏ క్యాస్ట్ అయినా. బట్ ఏజెన్సీ ఏరియా ఎస్టీ అమ్మాయిలకు ఆ సర్టిఫికేట్ ఉన్న వారికి వన్ ఫార్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. చెస్ట్ వచ్చేసి సెవెంటీ నైన్, ఎక్స్పాన్షన్లో ఫైవ్ మీటర్స్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అదేవిధంగా ఇది కూడా సేమ్ అదే డీటెయిల్స్, బట్ ఇక్కడ మనం ఏంటంటే వాకింగ్కి సంబంధించిన వివరాలను ఇక్కడ ఇస్తున్నాము. వాకింగ్ ఏంటంటే మనకు మెన్ అమ్మాయిలకు అబ్బాయిలకు నాలుగు గంటల్లో ఇరవై ఐదు కిలోమీటర్ల వాకింగ్ చేయాలి. అబ్బాయిలు వచ్చే అమ్మాయిలు వచ్చేసి నాలుగు గంటల్లో పదహారు కిలోమీటర్లు చేయాలి. So male twenty five kilometres, female వచ్చేసి సిక్స్టీన్ కిలోమీటర్స్. బట్ టైం అనేది మ్యాక్సిమం టైం అందరికీ ఫోర్ అవర్స్ ఇస్తారు. సో వాకింగ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఫ్రెండ్స్, దీంట్లో ముఖ్యంగా ఎన్సీసీకి సంబంధించి చూడవచ్చు. ఇక్కడ మనకు ఇంతకుముందు ఏజ్ రిలాక్సేషన్లో మాట్లాడుకున్నట్టుగా ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ అయితే ఎన్సీసీలో ఇన్స్ట్రక్టర్గా పనిచేసిన వారికి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే వీరికి thirty one general plus three, so thirty four years వరకు ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్ వాళ్ళు ఇది అప్లై చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ ఉన్న వారికి ఒక మార్కు కలుస్తుంది, ఎన్సీసీ బి సర్టిఫికేట్ ఉన్న వారికి మూడు మార్కులు కలుస్తాయి, ఎన్సీసీ సి ఉన్న వారికి ఐదు మార్కులు అనేది కలపడం జరుగుతుంది. సో దీని ద్వారా గతంలో మా బ్యాచ్లో చాలామందికి రావడం జరిగింది ఎన్సీసీ ద్వారా లబ్ధి పొంది. సో అదేవిధంగా మనకు ఫ్రెండ్స్ ఇక్కడ మనము అర్హతలని చూసాము. ఆ తర్వాత సిలబస్ ఏ విధంగా ఉంటుందనేది మనం చూద్దాము. సో లాస్ట్ ఇయర్ రెండు వేల పదిహేను నోటిఫికేషన్లో ఏమైందంటే అప్పుడు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉండే, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉన్నది. అయితే ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కంటే పెద్ద పోస్ట్ సెక్షన్ ఆఫీసర్, ఒక సింగిల్ స్టార్ ఉంటుంది వీరికి. అయితే ఈ పేపర్ అనేది చాలా ఈజీ వచ్చింది ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్. ఇది చూసి బీట్ ఆఫీసర్ ఇంకా ఈజీ వస్తుంది అనుకున్నారు, కానీ ఇది టఫెస్ట్ వచ్చింది అన్నట్టు. అంటే సెక్షన్ ఆఫీసర్ రావాల్సినంత టఫ్ బీట్ ఆఫీసర్కి వచ్చింది. బీట్ ఆఫీసర్కి రావాల్సిన దానికంటే చాలా ఈజీగా సెక్షన్ ఆఫీసర్కి అప్పుడు మనకు క్వశ్చన్ పేపర్ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మ్యాథమెటిక్స్, ప్యూర్ మ్యాథ్స్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అయితే ఇక్కడ చూడవచ్చు సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేది. పేపర్ వన్లో వంద మార్కులు ఉంటాయి, జనరల్ నాలెడ్జ్ అని ఇచ్చారు. సో తొంభై వంద క్వశ్చన్లు, తొంభై నిమిషాలు, వంద మార్కులు. అదేవిధంగా పేపర్ టూలో జనరల్ మ్యాథమెటిక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ general mathematics, so arithmetic reasoning కాకుండా జనరల్ మ్యాథమెటిక్స్, ఇది కూడా సేమ్ వంద మార్కులు, మొత్తం రెండు వందల మార్కులకి ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే దీని ప్రకారం paper one general knowledge S S C standard అని సిలబస్ చూస్తే మనకి ఇక్కడ ఇక్కడ ఇంగ్లీష్లో నోటిఫికేషన్ వచ్చిన సిలబస్ ఇచ్చాను ఫ్రెండ్స్. తర్వాత మ్యాథ్ జనరల్ మ్యాథమెటిక్స్ కూడా ఇవన్నీ ఇచ్చాను. సో నెక్స్ట్ మనము తెలుగులో దీన్ని ఈజీగా మీకు అర్థమయ్యేలాగైతే తీసుకొచ్చాను, చూద్దాము. సో మనం ఫస్ట్ వచ్చేసి మనం ఈ జ జనరల్ నాలెడ్జ్ పేపర్ చూద్దాము. సో దీంట్లో మనకు పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ, అదేవిధంగా మనకు విఆర్ఓ, సో అదేవిధంగా గ్రూప్ టూ, త్రీ, ఫోర్ వీటికి సంబంధించి పేపర్ వన్ జనరల్ స్టడీస్ పేపర్లో ఉన్న సిలబసే దీంట్లో ఉంది మ్యాక్సిమం. కాబట్టి దీని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో దాంట్లో చూస్తే మన current affairs, so general science, environment, disaster management, so అదేవిధంగా మనకు ఎకానమీ సంబంధించి Indian and Telangana economy and geography, అదేవిధంగా పాలిటీ, సో ఈ రెండు పాలిటీ కిందకి వస్తాయి. తర్వాత భారతదేశ చరిత్ర, దీంట్లో జాతీయ ఉద్యమంపై ప్రత్యేక దృష్టి. అంటే ఇక్కడ ఏంటంటే మనము నేషనల్ మూవ్మెంట్ ఆఫ్ ఇండియా అనేది ఎక్కువ ఫోకస్ చేస్తే సరిపోతుంది. తర్వాత తెలంగాణకు సంబంధించిన చరిత్ర మరియు ఉద్యమం, తర్వాత తెలంగాణకు సంబంధించిన కల్చరు. సో ఇక్కడ Indian culture, modern medieval Indian history, ancient Indian history అనేవి లేవు. అదేవిధంగా కల్చర్ కూడా లేదు. బట్ మనకు తెలంగాణ కల్చర్లో ఇండియన్ కల్చర్ కూడా కొంత యాడ్ అవుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, ఆ తర్వాత ఎథిక్స్, నైతిక విలువలు, బలహీన వర్గాలు, మహిళల పట్ల సున్నితత్వం, సామాజిక అవగాహన, ఇవన్నీ. సో మనకు గ్రూప్ టూ పేపర్ టూలో ఉన్న సెక్షన్ త్రీ ఉంది కదా, ఓ సొసైటీ, అది ఇక్కడ మనకు మ్యాక్సిమం కవర్ అవుతుంది. సో ఇది సో దీనికి సంబంధించి మనము బుక్ లిస్ట్కి సంబంధించి కూడా ఒక వీడియో చేసుకోబోతున్నాం, త్వరలో అది కూడా వస్తుంది. అదేవిధంగా మనం నెక్స్ట్ పేపర్ టూ సిలబస్ చూసుకుంటే మనకు గణిత శాస్త్రము, సో అంకగణితం, బీజగణితం, త్రికోణమితి, రేఖాగణితం, క్షేత్రగణితం, గణాంకాలు, ఈ విధంగా అయితే సిలబస్ ఉంటుంది. దీంట్లో స్కోర్ చేసిన వారికి ఎక్కువగా వన్ is to three కానీ తర్వాత వన్ is to వన్లో కానీ సెలెక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జనరల్ స్టడీస్లో అందరూ మ్యాక్సిమం ఒక నాలుగైదు మార్కుల డిఫరెన్స్ అందరూ సేమ్ స్కోర్ చేస్తారు. కానీ ఇక్కడ కూడా అందరూ స్కోర్ చేసే దగ్గర మనం స్కోర్ చేయలేకపోయినప్పుడు ఖచ్చితంగా మనము కాంపిటీషన్లో వెనక్కుంటాం. సో మ్యాథమెటిక్స్ వారికి ఏంటంటే ఈ పేపర్ కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనము గ్రూప్ టూలో చూసాం, గ్రూప్ త్రీలో చూసాం కదా, ఆటోమేటిక్ రీజనింగే మనం ఊహించినట్టుగా చాలా టఫ్ వచ్చింది. కాబట్టి ఇక్కడ ఇది చాలా కీలకం ప్యూర్ మ్యాథ్స్. సో దీనికి సంబంధించి కూడా ఏం ప్రిపేర్ అవ్వాలి, అసలు సిలబస్, అంకగణితం, బీజగణితం, ఈ ట్రిగ్నామెట్రీ, వీటిలో సబ్ టాపిక్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా మనము సపరేట్గా అంటే సిలబస్ అనాలసిస్ మీదనే మనం సపరేట్ ఒక వీడియో చేసుకుందాం. సో బుక్ లిస్ట్ మీద మరొక వీడియో చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఆ నెక్స్ట్ మనం టాపిక్ చూస్తే ఇక్కడ మొత్తానికి రెండు పేపర్లలో రెండు వందల మార్కులు ఉంటాయి. సో మనకు వాకింగ్ ఏ విధంగా చేస్తారంటే మనం ఇందాక అనుకున్నాం కదా, మేల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్, ఫీమేల్ వచ్చేసి సిక్స్టీన్ కిలోమీటర్స్, ఫోర్ అవర్స్లో వాకింగ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అయితే మనకి ఏం చేస్తారంటే one is to three or one is to five తోటి మనకు వాకింగ్కి పిలవడం జరుగుతుంది. Maximum one is to five పిలుస్తారు. ఆ తర్వాత వన్ is to three తోటి మెరిట్ లిస్ట్ ఇచ్చి వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వన్ is to one అనేది ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు కా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. సో మనం నెక్స్ట్ ఈ సిరీస్లో మనం ఏంటంటే ఒకటి సిలబస్, సో ఎలా చదవాలి, అదేవిధంగా బుక్ లిస్టు, ఏ సబ్జెక్ట్కి ఏ బుక్ చదవాలి అనే అంశాల మీద, సో అదేవిధంగా మరొకటి ఈ మ్యాథ్స్ పేపర్ సంబంధించి కూడా సపరేట్గా మనం ఎలా ప్రిపేర్ కావాలి, ఎక్కడైనా కోచింగ్ తీసుకోనికి ఏమైనా మంచి రిసోర్సెస్ ఉన్నాయా, ఏ టెక్స్ట్ బుక్ అనేది దీని మీద కూడా సపరేట్గా ఒకటి. సో మొత్తంగా మనం ఇంకో రెండు మూడు వీడియోలు అయితే చేసుకోబోతున్నాం రాబోయే రెండు మూడు రోజుల్లో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు వీడియో మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో అవసరం ఉన్న వారికి మన నిరుద్యోగ మిత్రులకు కూడా చాలామందికి షేర్ చేయండి. So friends, thank you very much. జై హింద్.